Hi friends, welcome to our channel. Janardhan ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు ఆఫీస్లో వేరే వాళ్ళతోటి. మీకు ఏదైనా డౌట్ వస్తే విద్యాదేవి గారికి ఫోన్ చేసి మాట్లాడండి, కొద్ది రోజులుగా ఆఫీస్ విషయాలన్నీ కూడా ఆవిడే చూసుకుంటున్నారు అని మాట్లాడి ఫోన్ పెట్టేశాక స్టాఫ్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక ఇద్దరు వ్యక్తులు జనా గురించి తప్పుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరేయ్, మన జనా సార్ చాలా గ్రేట్రా, ఒక పెళ్ళం పోతే ఇంకో పెళ్ళం వస్తుంది. మొదట సుమతి గారిని పెళ్లి చేసుకున్నారు, తర్వాత ఆవిడ చనిపోయిన వెంటనే మహాలక్ష్మి గారు పెళ్లి చేసుకొని ఇటు తీసుకొచ్చారు. ఇప్పుడు ఆవిడ చనిపోయింది, మళ్ళీ విద్యాదేవి గారిని ఆఫీస్లో పెట్టారు. కాకపోతే పెళ్లి కాలేదు వాళ్ళిద్దరికీ, అంతే. ఆల్రెడీ మహాలక్ష్మి గారు ఉన్నప్పటి నుంచి ఈవిడ విద్యాదేవి గారు ఇంట్లో వీళ్ళిద్దరికీ ఏదో సంబంధం ఉందని బయట మాట్లాడుకుంటున్నారా. కొంపతీసి మహాలక్ష్మి గారిని చంపేసింది ఈ విద్యాదేవేనా ఏంటి, లేకపోతే జనా సరే చంపేశారా అడ్డు వచ్చి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. జనాకి చాలా కోపం వస్తుంది. ఒక్కసారిగా ఆ స్టాఫ్ దగ్గరికి వచ్చి అతన్ని చెంప పగల కొడతాడు. అందరూ కూడా ఆశ్చర్యంగా ఏమైందంటూ చూస్తూ ఉంటారు. రామొచ్చి ఏమైంది నాన్న అని అడుగుతూ ఉంటాడు. సీత కూడా వస్తుంది. విద్యాదేవి కూడా అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఏమైంది మావయ్య, ఎందుకు అతన్ని కొట్టారు అని అడగటంతో, చూడు సీత, వీళ్ళు తప్పుగా మాట్లాడుకుంటున్నారు ఆఫీస్లో, నాకు విద్యాదేవి గారికి ఏదో సంబంధం ఉందంట, అందుకని తప్పుగా మాట్లాడుతున్నారు. అసలు ఇలా మాట్లాడటం కరెక్టేనా? నువ్వు అర్జెంటుగా విద్యాదేవి గారు మీరు వీళ్ళని టర్మినేట్ చేసేయండి అని చెబుతూ ఉంటాడు. ఆగండి మావయ్య, ఏదో తెలియక మాట్లాడుంటారు, వదిలేయండి అని సీత చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు రామైతే, ఇన్నేళ్లుగా మన ఆఫీస్లో పనిచేస్తూ ఇప్పుడు తప్పుగా మాట్లాడటం ఏంటి సీత, నాన్న చెప్పిందే కరెక్ట్, వాళ్ళని టర్మినేట్ చేసేయడమే మంచిది అని అనటంతో, వదిలేయండి, ఇప్పుడు అది కాదు మాట్లాడుకోవాల్సింది, తర్వాత చూద్దాం, మీ పనులు మీరు చూసుకోండి, మావయ్య మీరు రండి, మీతో మాట్లాడాలి అంటూ విద్యాదేవిని కూడా పంపించేస్తుంది సీత. ఇక లోపల క్యాబిన్లోకి తీసుకువెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది జనతో. ఏంటి మావయ్య అంత ఆవేశపడ్డారు, ఎందుకు అతన్ని అలా కొట్టారు, ఏమైంది, ఏమని తప్పుగా మాట్లాడాడు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు జన చాలా కోపంగా ఉంటాడు. ఎందుకు సీత ఆపేవు నువ్వు, వాళ్ళు నాకు విద్యాదేవి గారికి ఏదో సంబంధం ఉందని మాట్లాడుతున్నారు, రిలేషన్ ఉందని చెప్పి అట్లా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. విద్యాదేవి గారి వల్లే మహా చనిపోయిందట, పాపం ఆవిడ వింటే ఎంత బాధపడుతుంది సీత, చెప్పు, ఆవిడ అలాంటి వారా కాదు కదా, అందుకనే వాళ్ళని చంపేయాలన్నంత కోపం వచ్చింది అని అరుస్తూ ఉంటాడు. మామయ్య ఇప్పుడు మీరు ఈ స్టాఫ్ మాట్లాడిన మాటలు వినే ఇంత బాధపడుతున్నారే, కానీ మన ఇంటి పక్కన వాళ్ళు, కాలనీలో వాళ్ళు చాలామంది ఈ మాటలు మాట్లాడారు. విద్యాదేవి గారు ఈ మాటలు విని అలా మౌనంగా ఉన్నారే తప్ప ఏ రోజు ఇలా ఆవేశపడలేదు మామయ్య అని చెబుతూ ఉంటుంది.
కానీ మనం ఏది చేసినా దానికి పరిష్కారం వీళ్ళని కొట్టడమో దండించడమో కాదు మామయ్య అని చెబుతూ ఉంటుంది. ఇంతలో రామ్ వస్తాడు అక్కడికి. ఏంటి సీత, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏమని చెప్పాలనుకుంటున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇంకప్పుడు సీత అంటుంది, అంతే కదా మామ, మనం మన వల్ల అన్యాయం జరిగింది అంటే వాళ్ళని శిక్షించడం దండించడం పరిష్కారం కాదు అని చెప్తూ ఉంటుంది. నువ్వేం చెప్పాలనుకుంటున్నావు సీత, నాకు అర్థం కావట్లేదు, సరిగ్గా చెప్పు అని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు సీత చెప్తుంది, మన పెళ్లి గురించే ఆలోచించు మామ, మీరు మా అక్కని చేసుకోవాలని వచ్చారు, కానీ మా అక్క పెళ్లి రోజు సూర్యబావని ఇష్టపడి వెళ్ళిపోయింది. కానీ మీరేమనుకున్నారు, మీ పరువు పోయింది అని చెప్పి బాధపడ్డారు కదా, అప్పుడు నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని చెప్తూ ఉంటుంది. దానికి దీనికి సంబంధం ఏంటి సీత అని రామ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఉంది మామ, ఎందుకు అంటే మన వల్ల అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం చేసి తీరాలి అని చెప్తూ ఉంటుంది సీత. సరే అయితే ఇప్పుడు ఏం చేయాలంటావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు విద్యాదేవి గారికి మన వల్ల ఎంత అన్యాయం జరిగింది, మామయ్యకు ఎంత సహాయం చేశారు, ఆ రోజు సుమతి అత్తమ్మలా నటించమంటే జన మామయ్య నటించారా లేదా, ఆ రోజు రిజిస్టర్ ఆఫీసుకి వెళ్ళి సంతకం పెట్టి వచ్చారు వ్రతం రోజు కూడా. కాబట్టి ఆవిడకి ఇందువల్ల మన వల్ల దక్కిన గౌరవం ఏంటి, ఈ నీచపు మాటలే కదా. కానీ అయినా ఆవిడ ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆవిడలో ఆవిడే బాధపడుతుంది తప్ప ఎవరి మీద ప్రతీకారం తీర్చుకోవాలని అనుకోలేదు. ఆవిడ్ని మనం జైల్లో పెట్టించాం, అయినా ఆవిడ ఏమైనా అన్నారా అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. సరే అవును అది నిజమే, విద్యాదేవి టీచర్ గారికి మనం న్యాయం చేసి తీరాలి, మన వల్ల చాలా అన్యాయం జరిగింది. చూడండి నాన్న, మీరు విద్యాదేవి గారికి ఎలాంటి న్యాయం చేయాలనుకున్నా చేయండి, నేనేమి దేనికి అడ్డుపడను అని చెప్పి రామ్ వెళ్ళిపోతాడు. ఇకప్పుడు జనాకి సీత చెప్తూ ఉంటుంది, ఏంటి మావయ్య విద్యాదేవి టీచర్ గారికి ఎలా న్యాయం చేయాలని ఆలోచిస్తున్నారా? మీరు అనుకున్నట్టు మీకు తోడు కావాలి, మీకు న్యాయం కూడా ఆవిడకి చెయ్యాలి. మామ అన్నట్టుగా ఖచ్చితంగా ఆవిడకి న్యాయం చేయాల్సిందే. మీరు చాలా మంచివారు మామయ్య, ఎవరిని ఎటువంటి బాధ పెట్టరు. మీ వల్ల 10 మంది బాగుండాలి అంటే మీకు ఒక తోడు కావాలి. మీరే మనసు పెట్టి ఆలోచించండి మావయ్య, మీకు తోడు కావాలి, ఆవిడకి న్యాయం జరగాలి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక జన ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంటికి ఆఫీస్ నుంచి రామ్ సీత ఇద్దరు తిరిగి వెళ్తారు. అర్చన అయితే ఏంటి వాళ్ళిద్దరూ రాలేదేంటి, బావగారు విద్యాదేవి ఏమైంది అని అడగటంతో ఇంకా ఆఫీస్ పని ఉందట అందుకనే రాలేదు అని రామ్ చెప్తూ ఉంటాడు. అంత పని ఏముందో అని చెప్పి అడుగుతూ ఉంటుంది అర్చన. ఇందులో సాంబా వచ్చి హడావిడి చేస్తూ ఉంటాడు. సార్ అక్కడ మంచి సినిమా జరుగుతోంది సార్ అని హడావిడి చేస్తూ ఉంటాడు. సినిమానా, ఏంటి నువ్వు కాపలా కాయమంటే సినిమాలు చూస్తున్నావా అని అర్చన గొడవ చేస్తూ ఉంటుంది.
బయట జరిగే సినిమా మేడం, ఫోన్లో సినిమా కాదు, చూడండి ఎవరు వస్తున్నారో అని చెప్పడంతో జన విద్యాదేవిని పెళ్లి చేసుకొని తాళి కట్టి ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరినీ జంటగా చూసి ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. అలా చూస్తూ ఉండిపోతారు. అందరూ గుమ్మం దగ్గరికి వెళ్ళి వాళ్ళ జంటని చూసి అడుగుతూ ఉంటారు. చలపతి అంటాడు, ఏంటి మామ, ఏంటి షూటింగా, ఏ సినిమాలో షూటింగ్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు చలపతి. ఇది షూటింగ్ కాదు, ఇది నా నిజ జీవితం, ఏ సినిమాలో సీను కాదు ఇది, నేను విద్యాదేవి గారిని పెళ్లి చేసుకొని తీసుకువచ్చాను అని చెప్పడంతో ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సీత చాలా సంతోషపడిపోతూ ఉంటుంది వాళ్ళిద్దరిని చూసి. ఈ వయసులో నీకు పెళ్ళేంటి అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. ఏ నేను పెళ్లి చేసుకోకూడదా? నేను ఆవిడ్ని నా ఇష్ట ప్రకారంగా పెళ్లి చేసుకొని ఈ ఇంటికి భార్యగా, నా భార్యగా తీసుకొని వచ్చాను అని చెప్పడంతో నిజంగానే ఈ పెళ్ళి మీరిద్దరూ చేసుకున్నారా అని అందరూ షాకింగ్గా అడుగుతూ ఉంటారు. ఇకప్పుడు జన జరిగిందంతా చెప్తాడు. విద్యాదేవిని గుడికి తీసుకువెళ్ళి అడుగుతూ ఉంటాడు, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను, ఇదేదో మిమ్మల్ని ఉద్ధరించడానికో ఎవరో ఏదో అన్నారని కాదు, మీరు నా పట్ల నా కుటుంబాన్ని చూసుకుంటున్న విధానాన్ని నాకు బాగా నచ్చాయి, అందుకనే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నాకు ఒక తోడు అవసరం. ఇందులో ఇంట్లో వాళ్ళు కానీ ఎవరు ఏదో ఈ వయసులో పెళ్ళి అంటారని మాత్రం మీరు ఆలోచించదు, దానికి సమాధానం నా దగ్గర ఉంది, మీకు ఇష్టమైతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు విద్యాదేవి, ఇదివరకు నన్ను మొదటిసారి పెళ్లి చేసుకుంటానని అడిగారు అన్నేళ్ల క్రితం, కానీ ఇప్పుడు మళ్ళీ అదే మాట అడుగుతున్నారు, ఇక నాకు ఇష్టమే అని చెబుతూ ఉంటుంది విద్యాదేవి. గుళ్ళోనే తాళి కట్టి ఇద్దరు దండలు మార్చుకుంటారు. అలా జరిగిందంతా చెప్పడంతో ఇందులో అందరూ షాక్ అయిపోతారు. అర్చన గిరి అడుగుతూ ఉంటారు, ఈ పెళ్ళి మీరే చేసుకున్నారా లేకపోతే సీత చేసిందా అని అడుగుతూ ఉంటారు. సీత కానీ రామ్కి కానీ ఎటువంటి సంబంధం లేదు, ఈ పెళ్ళి మా ఇద్దరు ఇష్ట ప్రకారమే మేమిద్దరమే చేసుకొని వచ్చాము. నీకు ఈ వయసులో పెళ్ళి అవసరమా అన్నయ్య? ఇదివరకంటే మహాలక్ష్మి పెళ్లి చేసుకున్నారు, అప్పుడు రామ్ ప్రీతి చిన్నపిల్లలు కాబట్టి చేసుకున్నారు, ఇప్పుడేం అవసరం ఉంది అని గిరి అర్చన అడుగుతూ ఉంటారు. అవసరం కాదు, నాకు ఒక తోడు కావాలి, అందుకనే పెళ్లి చేసుకున్నాను అని అనటంతో అర్చన, మీరు చెప్పి ఉంటే ఏదన్నా మంచి సంబంధం చూసేవాళ్ళం కదా, ఈమెను ఎందుకు చేసుకున్నారని ప్రశ్నిస్తూ ఉంటారు. ఇకప్పుడు సీత అంటుంది, కనీసం మామయ్యని మీరు చూసుకున్నారా, భోజనం పెడుతున్నారా, కనీసం ఏమి చూసుకోవట్లేదు, అలాంటిది మీరు పెళ్లి చేస్తారా, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు అడుగుతూ ఉంటాడు జన, రామ్ నీకేమైనా అభ్యంతరం ఉందా అని అడగటంతో, లేదు నాన్న, పిన్ని స్థానాన్ని నేను ఈవిడికి ఇవ్వలేను. పిన్ని లేని లోటును కూడా ఎవరూ తీర్చలేరు. కానీ మీరు అన్నట్టుగా మీకు ఒక తోడు అవసరం. మీ అభిప్రాయాన్ని నేనేమి అనను, నేను గౌరవిస్తాను, మీ ఇష్టం నాన్న అని ఒప్పుకుంటాడు. ఇకప్పుడు హారతిచ్చి సీత వాళ్ళిద్దరినీ లోపలికి ఆహ్వానిస్తుంది. అత్తయ్య గారు, మీరు మొదట పెద్ద కోడలుగా ఈ ఇంట్లో దేవుడి గదిలో దీపం పెట్టండి అని విద్యాదేవిని లోపలికి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక జన అందరికీ వార్నింగ్ ఇస్తాడు. నేను లేని టైంలో ఎవరిని విద్యాదేవి గారిని అనడానికి వీల్లేదు అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు.